అబ్బబ్బా రే, ఈ దొండకాయ కూర వండాలంటే నాకైతే రామగోసుల్లా. ఇక ఎందుకు చెప్పాలనా, ఈ దొండకాయలు పొద్దుగాల కట్ చేసుకుందాం తీయ నూకున్నాం అనుకో, ఇక కథమే. పొద్దుగాల అసలు యుద్ధమే యుద్ధం అవుతుంది. ఇక లేకుంటే ఆగమాగం అవుతుంది. ఎందుకంటే ఈ దొండకాయలు చిన్నగా కట్ చేయాలి, లేకుంటే చక్కగా ఉడకవు కదా. ఇక అందుకనే అవి మెల్లగా చిన్నగా కట్ చేసే లోపు ఇంకా పిల్లలు స్కూల్కి పోతారు, హస్బెండ్స్ ఆఫీస్కి పోతారు, లంచ్ టైం అయినా కూడా గీ కోసుకుంటూనే కూర్చోవాల్సి వస్తుంది. ఇక అందుకనే గీ దొండకాయలు ఎప్పుడు తెచ్చినా నేనైతే రాత్రిపూటనే కట్ చేసి పెట్టుకుంటా. శిషి రాత్రిపూట కట్ చేసి పెట్టుకుంటావా అని మీరు అనుకోకండి, ఇంకో ఆప్షన్ లేదు నాకు. ఇక పొద్దుగాల అయితే ఇక అది ఒడవదు దంగదు. ఇక అందుకనే ఇక రాత్రి కట్ చేసి పెట్టుకుంటా. ఇక మళ్ళీ ఈ దొండకాయ కూర పొంట షేప్ మగ్గ పెట్టాలుల్లా, లేదనుకో అవి చక్కగా ఉడకక కస్సు కస్సు అంటే తింటా అంటే అస్సలే తినబుద్ధి కాదు, ఒక కారం వచ్చేటట్టు అవుతుంది. ఇక అందుకనే మంచిగా పొంట షేప్ పడుతుందని ఇట్లా అయితే చేస్తా నేను. మీరు కూడా ఇట్లనే చేస్తారా? మీకు కూడా ఇట్లనే అవుతుందా ఈ దొండకాయలతో? కమెంట్ చేయర్రి. అట్లనే ఛానల్ subscribe చేసుకోర్రి, వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. బాయ్.